అనంతపురం జిల్లాలో గురువు గారి పుట్టినరోజు వేడుకలలో పాల్గొన్న పూర్వ విద్యార్థులు. ఓ విద్యార్థిగా నిరంతరం నేర్చుకుంటూ నిరంతరం విద్యార్థులకు చదువు నేర్పించి విద్యావంతులను తయారు చేసే వ్యక్తి ఉపాధ్యాయుడు. అలాంటి గురువును గౌరవిస్తూ గురువు పుట్టిన రోజును జరిపించారు అనంతపురంలోని లక్ష్మీ స్కూల్ విద్యార్థులు. ఏప్రిల్ 1, 2024న మాజీ గణిత ఉపాధ్యాయుడైన శ్రీ కృష్ణమూర్తి జన్మదిన వేడుకల్లో పూర్వ విద్యార్థులు చాలా ప్రేమగా పాల్గొన్నారు. పూర్వ విద్యార్థులతో కలిసి పుట్టినరోజును జరుపుకోవాలన్న ఈ మంచి ఆలోచన కృష్ణమూర్తి గారిదే మరియు ఆయన సతీమణిదే. పూర్వ విద్యార్థులతో కలిసి కృష్ణమూర్తి పుట్టినరోజుని సంతోషంగా జరుపుకున్నారు. కృష్ణమూర్తి ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా క్షేమంగా ఉండాలని కోరుతూ JANAM NEWS channel తరపున జన్మదిన శుభాకాంక్షలు.
లైట్ ఈ పక్కకు వచ్చేసారా? లైట్ పడుతుంది.
సార్ చెప్పలేదు సార్.
నీకు అది కావాలా?